Welcome to Tarot Divine Messages one. Dear viewers, మీ వెనక ఒక బేబీ ఫాదర్ డ్రామా చేస్తున్నారంట. ఏంటా డ్రామా అనేది చూద్దామండి, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. అలాగే రీసెంట్గా మేము ఏదో రూమర్స్ చెప్తున్నారంట. ఎవరు వాళ్ళు, ఏమని చెప్తున్నారు, ఎవరికి చెప్తున్నారు అనేది కూడా రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను, ఇంకెవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చానండి. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ విషయంలో ఒక బేబీ ఫాదర్ ఆడుతున్న డ్రామా ఏంటి? ఓకే, మీరు జీవితంలో మీరు మీ ఫ్యామిలీ హ్యాపీగా ఉన్నారని చెప్పి ఏంజల్ సైన్ ఇస్తారంట. మీకు హ్యాపీగా ఉన్నారని చెప్పి మీ ఇంటి పెద్ద ఎవరైతే ఉన్నారో మేల్ ఫిగర్ అండి, వారి జీవితాన్ని తలకిందులు చేయడానికి చూస్తున్నారంట. వాళ్ళ వారి మీద ఏదో నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. నైబర్స్ అండి, నైబర్స్లో ఒక బేబీ ఫాదర్, ఓకేనా? అండ్ ఏంజల్స్ చెప్తున్నారు, నేను గమనిస్తున్నాను వారిని, మీకు సైన్స్ ఇస్తాను, సిగ్నల్స్ ఇస్తాను, ఆ టైంలో చూడండి కరెక్ట్గా దొరుకుతారు అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళు మీతో గొడవ పెట్టుకోవడానికి చూస్తున్నారంట. అవకాశాన్ని క్రియేట్ చేసుకొని ఏ రకంగా అయితే బాధ పెట్టలేరు అని చెప్పి చెప్తున్నారు. అంటే మేము మీ ఇంట్లో వాళ్ళ మీద నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంటే వాళ్ళు మీతో గొడవ పడేలాగా, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎస్, కన్ఫర్మేషన్ అండి, ఒక బేబీ ఫాదర్, వాళ్ళకి చిన్న బేబీస్ ఉన్నారు, ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ ఉంటాయి. వారు మీ యొక్క ఫాదర్ లేదా మీ యొక్క పార్ట్నర్ జీవితాన్ని తలకిందులు చేయడానికి చూస్తున్నారంట. మీ విషయంలో ఇన్వాల్వ్ చేసి మీకు ఇబ్బంది కలిగేలా వాళ్ళ చేత ప్రవర్తించి ప్రవర్తించేలా చేసి, ఓకేనా? సో ఇందులో ఒక బ్రదర్ ఫిగర్ ఉన్నారండి, ఆల్రెడీ మీ విషయంలో పాస్ట్ పర్సన్. ఇంకా చెప్పండి ఏంజిల్స్, మీ లైఫ్లో సోల్మేట్ రాకుండా చేయాలని చూస్తున్నారంటే అండి నైబరు, బ్రదర్ ఫిగరు. మీరు పని చేస్తూ ఉంటే దాన్ని ఎలా ఆపాలో తెలియక తలలు పట్టుకొని కూర్చుంటున్నారంట. ఎందుకంటే వాళ్ళు చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేస్తున్నారు మీ పనిని ఆపడానికి, మీకు అన్యాయం చేయడానికి. కానీ అది ఏది కూడా మీ డివైన్ జరగనివ్వట్లేదండి, అస్సలు అంటే అస్సలు జరగనివ్వట్లేదు. అందుకని చెప్పి మీ విషయంలో మీరు చెయ్యంది ఏదో ఏదో అయిపోయింది అని ఒక భ్రమలో కూడా మిమ్మల్ని ఉంచడానికి ప్రయత్నించారంట, మ్యానిపులేట్ చేసి. కానీ అది కూడా వర్క్ అవ్వలేదండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్, పాత వాళ్ళు ఎవరైతే ఉన్నారో పాస్ట్ పర్సన్స్ అండి, ఆ విషయంలో ఏదో డ్రామా ఆడదామని కూడా చూసారంట. కానీ సోర్స్ అనేది ఒప్పుకోలేదు. సోర్స్ ఒప్పుకోలేదండి. సోర్స్ అంటే మీ యొక్క డివైన్ టీమ్, అలాగే నేచర్, మీ యొక్క ప్రొటెక్టర్స్ ఎవరైతే ఉన్నారో అసెంజర్స్ కావచ్చు, ప్రొటెక్టర్స్, ఏంజిల్స్ మీకంటూ ఉంటారు కదా. సో మీ పితృదేవుళ్ళు వీళ్ళెవరు కూడా ఒప్పుకోలేదు, దానికి దారి కూడా చూపించలేదు, ఓకేనా? సో అవకాశం కూడా ఇవ్వలేదు. మనకి ఏదైనా లైఫ్లో కానీ ఎక్కడైనా సరే ఏదైనా పనులు జరగట్లేదు అంటే, ఏదైనా పనులు వేగంగా జరగాలి అనుకున్న పనులు వెంటనే ఆటంకాలు లేకుండా అంటే జనరల్గా గణేశుడికి అలాగే పితృదేవులకి ఎక్కువగా పూజ చేస్తారండి. సో పితృదేవుల సపోర్ట్ ఉంటే అనుకున్న పని జరుగుతుంది. పెద్ద పెద్ద పనులు అనమాట, ఇల్లు కావచ్చు, పెళ్ళి కావచ్చు, లేదా ఏదైనా ఒక పెద్దది కొనడం కావచ్చు, అమ్మడం కావచ్చు, వాళ్ళ యొక్క బ్లెస్సింగ్స్తో తొందరగా పనులు జరుగుతాయి. సో వీళ్ళు ఏంటి అంటే మీ లైఫ్లో ఏది మోస్ట్ ఇంపార్టెంట్ వాటికి సంబంధించి డిస్ట్రాయ్ చేయడానికి, అంటే వాటిని చెడగొట్టడానికి వీళ్ళు ప్రయత్నిస్తున్న ప్రయత్నాలకి మీ డివైన్ టీము, మీ పితృదేవులు అడ్డంగా నిలబడుతున్నారు. అంటే మీ వైపుగా మీ పక్కన నిలబడి మీకు తోడుగా వారికి వ్యతిరేకంగా నిలబడుతున్నారు. ఎందుకంటే వారు చేస్తుంది మంచి పని కాదు కాబట్టి వాళ్ళు చేస్తున్న పని నచ్చలేదు మీ డివైన్ టీంకి. సో వాళ్ళకి అసలు పని జరగడానికి దారి కూడా ఇవ్వట్లేదు. అండ్ వాళ్ళకి కాళ్ళకి సంగిళ్ళు వేసేస్తున్నారు, మీ దాకా రానివ్వకుండా అక్కడే దారిలోనూ ఆపేస్తున్నారు. ఎందుకంటే ఈ లైఫ్ టైం మీకు సక్సెస్ కన్ఫామ్ అండి. ఈ లైఫ్లో మీకు సక్సెస్ కన్ఫామ్. సో దాన్ని అయితే ఖచ్చితంగా ఆపలేరు అని చెప్పి మీ డివైన్ చెప్తున్నారండి మీకు. ఎస్, ఒక గాడ్నెస్, అమ్మవారి బ్లెస్సింగ్స్ కూడా చాలా ఉంది. సో దాని ద్వారా వాళ్ళు ఈ ప్రాసెస్లో వాళ్ళు కాంప్రమైజ్ అయిపోతారా లేదా వాళ్ళ లైఫ్ని వాళ్ళు వదిలేసుకుంటారా అనేది వారి ఇష్టం అని చెప్పి ఏంజల్ చెప్తున్నారు. ఎందుకంటే ఈ లైఫ్ మీకు జస్టిస్ అంటే ఈ లైఫ్ టైంలో మీరు ఏం చేయాలో, మీ డ్రీమ్స్ ఏం చేయాలో అవన్నీ కూడా మీ చుట్టూ సపోర్టర్గా ఉండి డివైన్ గైడెన్స్లో మీరు అన్నీ కూడా సాధిస్తారు. సో ఒక రకంగా చెప్పాలంటే గిఫ్ట్ అండి, ఓకేనా? వాళ్ళెవరు కూడా ఆపలేరండి, ఛాన్స్ లేదు, ఆపలేరు. అండ్ మీకు వాళ్ళందరి ముందు కూడా మీరు ఒక ప్రత్యేకంగా కనిపిస్తున్నారు, అది వారి బాధ. అంటే వంద వంద గొర్రెల్లో ఒక సింహంలా మీరు కనిపిస్తున్నారు. మీరు మాట్లాడే మాట్లా మాట్లాడే విధానం కావచ్చు, ఉండే తీరు కావచ్చు, ఏదైనా సరే ఒక స్పెషాలిటీగా చెప్తుంది. చెప్పగానే మీరు ఒక మాట అన్నా మీరు ఏం అనకపోయినా అలా చూస్తున్నా సరే వాళ్ళకి వాళ్ళు ఏంటి అనేది గుర్తొస్తుంది అనమాట. వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారు వాటన్నిటిని. ఇంకా చెప్పండి ఏంజల్స్, మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎస్, వాళ్ళు ఏదో ఒక రకంగా స్ట్రెస్ చేయాలి మిమ్మల్ని, అంటే మీరు చేసుకుంటున్న పనిని కూడా మీరు చేసుకోవడానికి లేకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. అందుకని మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారంట. ఎస్, మీకు వెన్నుపోటు వేయడానికి ట్రై చేస్తున్నారంట, కానీ అవకాశం లేదండి. నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. యంగ్ పర్సన్స్ మీ చుట్టూ తిరుగుతున్న వాళ్ళు కొంతమంది నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంటండి, మీరు లైఫ్లో ముందుకు వెళ్ళకూడదు అని చెప్పి. సోల్మేట్కి సంబంధించి కూడా చేస్తున్నారంట. సో అవేవి కూడా అంటే మీరు ఎమోషనల్గాను, మెంటల్గాను, ఫిజికల్గాను వీక్ అయిపోవాలి అని చెప్పి అనుకుంటున్నారంట. దానికోసం వేరే వాళ్ళు డబ్బులు ఇస్తున్నారంట, మీ పరువు తీయమని కూడా డబ్బులు ఇస్తున్నారంట. ఏదో క్రియేట్ చేయడానికి అయితే ఒక మెన్ ట్రై చేస్తున్నారండి. కాకపోతే ఏంటి అంటే వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టలేకపోతున్నారు. ఎలాగైనా బాధ పెట్టి మీరు విక్టరీ సాధించకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారు. మిమ్మల్ని జీవితంలో నిలబడకుండా చేయడానికి అసలు ఆ దారి కూడా లేదు. న్యూ బిగినింగ్ లేదండి, ఓకేనా? వారికి న్యూ బిగినింగ్ లేదు.
ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, బాధ పెట్టి మీరు హ్యాపీగా లేకుండా చేయాలి అనుకున్నారంట. మీరు ఏం చేయాలనుకుంటున్నారో అదంతా కూడా పక్కన పెట్టేసి ఈ విధంగా అలా ఎవరికోసం చూస్తూ ఉన్నట్టుగా ఉండాలి అని చెప్పి అలా చేయాలని దారులు చేస్తున్నారంట. బట్ మీ పనిలో మీరు ఉన్నారండి. మీకు వాళ్ళని పట్టించుకొని వాళ్ళు ఏమంటున్నారు ఇదంతా కూడా పట్టించుకోవడానికి మీకు ఇంట్రెస్ట్ లేదు, టైం కూడా లేదు. సో ఈ విధంగా మీకు తెలియకుండా మీ నైబర్ ఎవరైతే ఉన్నారో ఒక బేబీ ఫాదర్ ఆడుతున్న డ్రామాకి ఆ కర్మంతా వాళ్ళకే రివర్స్ అయిపోయి వాళ్ళ జీవితాలే తలకిందులు అయిపోయాయండి. వాళ్ళు ఇప్పుడు వే ప్రజెంట్ వేరే ప్రాబ్లమ్స్తో ఉన్నారు. సో karma అనేది వాళ్ళకి ఆ విధంగా వెళ్ళిపోయింది. మీకు మ్యారేజ్కి సంబంధించి ఇంటికి సంబంధించి ఏదైతే పెద్ద పెద్ద పనులు అనుకున్నారో ఆ విషయాల్లో ఆపడానికి క్రియేట్ చేయాలనుకుంది ఏది కూడా క్రియేట్ చేయలేకపోతున్నారండి. ఎందుకంటే పర్మిషన్ లేదు. వాళ్ళు ఏ రకంగా కూడా మిమ్మల్ని మిమ్మల్ని బాధ పెట్టలేరు. ఎస్, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అనేది ఖచ్చితంగా తేలేరు. అండ్ ఒక ఓల్డ్ మెన్ మాత్రం ట్రై చేస్తున్నారంట ఏదన్నా ఏదో ఒక విధంగా మీకు వెన్నుపోటు వేయాలని, కానీ దారి అయితే లేదండి, వారికి దారి లేదు. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, కావాలని మీ విషయాల్లో దారులు చూస్తున్నందుకు ఒక యంగ్ పర్సన్ అండి, వారి యొక్క జీవితమే తలకిందులు అయిపోయిందండి. వాళ్ళ నెగిటివ్ ఎనర్జీస్ మేము ఏం చేసినందుకు అది రివర్స్ అయిపోయి వారి జీవితమే తలకిందులు అయిపోయింది, క్లియర్గా తలకిందులు అయిపోయిందండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, మీకు ఫ్యామిలీకి సంబంధించి ఇబ్బంది పెడదాం అనుకున్నారంట, ఎకనామికల్గా ఇబ్బంది పెడదాం అనుకున్నారంట, కానీ ఆ karma అనేది వాళ్ళకి రివర్స్ అయిపోయి వాళ్ళే ఏదైతే ఈ విషయంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకున్నారో ఆ విషయంలో వాళ్ళే ఇబ్బంది పడుతున్నారండి. మీకు ప్రజెంట్ సెలబ్రేషన్ చూపిస్తుంది. కీప్ గోయింగ్, సెలబ్రేట్ చేసుకోండి. త్వరలోనే కూడా ఒక మంచి న్యూస్ అనేది వింటారు, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.